తనువే నాది ప్రాణం నీదిరా.
Hi friends, welcome back to KEESUPITTA Swapna vlogs. ఎట్లున్నారు అందరూ? మంచిగా ఉన్నారా? నేనైతే సూపర్గా ఉన్నా అండి. మీ అందరి కోసం ఒక మంచి వ్లాగ్ మీ ముందుకు తీసుకొచ్చిన, తప్పకుండా మొత్తం చూడండి.
ఏమైంది సీతాలు, బీచ్కి రెడీ అయ్యారా? అందుకే ఇంతకుముందు డివోషనల్ గా ఉండి ఇప్పుడు ఏంది మోడర్న్ గా తయారయ్యారని మేము అనుకుంటున్నాం.
ఎక్కడిదక్కడే ఉండాలి కదండి.
అయ్యి
అలలాగా మా వాళ్ళు కూడా అలా అని తేరుతున్నారు. అలలు చూడుర్రి ఒకసారి, అవి చూస్తే నవ్వి నాకు భయం అవుతుంది.
ఆ అలలను అన్నిటిని ఇప్పుడు మా అనితారాజు ఎంత చక్కగా చూపిస్తుంది అంటే మీరు ఒక్కసారి చూద్దురు.
ఇట్లా ఇట్లా పోయేటట్టు చూపిస్తారు కదా సార్, ఇట్లా ఇట్లా పోయేటట్టు చూపిస్తారు.
వావ్, ఇది చూడండి ఎట్లుంది. ఎటు పోతున్నావు?
పెద్ద స్వరంగం ఉన్నది ఇక్కడ, దీంట్లో పాములే ఉండొచ్చు, తేళ్ళు
సొరంగం కాదు, ఏం కాదు, ఇది నార్మలే. నిజమే
మేడం ఉంది మేడం, వాళ్ళకి బుస్ బుస్
What a what a miracle.
చూసిరా ఫ్రెండ్స్, వ్యూ పాయింట్ ఎంత సూపర్ గా ఉన్నదో. ఇగో చూసిరా, అమ్మో ఈ సౌండ్ వింటేనే జల్లు అంటుంది. మన వైజాగ్లో అయితే వైట్ గా ఉంటాయి వాటర్ అనేటి, ఇక్కడ మొత్తం బురద బురదగా ఉన్నాయి. చూసిరా ఎట్లా వస్తున్నాయో. ఆ ఈమె ఫుల్ భయపడుతుంది ఈమె. ఆ గుంజుకపోవురా లోపలికి. అక్కడ వాళ్ళు చూడు ఎంత లోపలికి ఉన్నారో. భయపడొద్దు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఫ్రెండ్స్, నేనైతే ఇగో ఇట్లా అలలు చూడడం, ఇంత పెద్ద సముద్రం దగ్గరకు రావడం ఎంజాయ్ కంటే ఫస్ట్ టైం భయం అవుతుంది. చూడాలి ఇక మా వాళ్ళు నన్ను
భయపడుతున్నావా, థ్రిల్లింగ్ గా ఫీల్ అవుతున్నావా?
థ్రిల్లింగ్ అవుతున్నా, భయపడుతున్నా, సగం సగం.
ఓకే డన్, ఎంజాయ్ చేస్తున్నావా మరి?
ఫుల్ ఉన్నారు కదా మా స్వప్న, అనిత మేడం వీళ్ళందరూ ఉన్నాక నాకెందుకు ఎంజాయ్మెంట్ ఉండదు.
చేయాల్సిందే. ఓకే డన్, చలో. ఇంకా ఇక బీచ్లు అంటే ఆల్మోస్ట్ ఇంతే, చూపించడానికి ఏం లేదు. మా వాళ్ళు అసలు ఎక్కడే ఉన్నారు, వీళ్ళు ఎగరడానికి వేరు, ఎక్కడెక్కడ ఎగురుతున్నారో కూడా కనబడట్లేదు, అట్లా ఎగురుతున్నారు. ఏజ్తో సంబంధం లేకుండా గంతులేస్తున్నారు చూసారా, పెద్దవాళ్ళు కూడా చిన్న పిల్లలు అయిపోయి. ఇక్కడ ఒక పెద్ద ఆయన, ఇగో ఇక్కడ ఒక పెద్ద ఆయన, చాలా మంది ఏజ్డ్ వాళ్ళే ఎక్కువ ఉన్నారు ఇందులో ఎంజాయ్ చేయడానికి. అదిగో నేను చూపించే స్పాట్లో, నేను చూపించిన స్పాట్లో సీతక్క వాళ్ళ బాబు ఇట్లా ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళు ఆల్మోస్ట్ అక్కడ లోపలికి వెళ్ళిపోయారు, వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా వెళ్ళాల్సిందే మేమే.
పలుకే నా గుండెలకే అలల చప్పుడనిపిస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, బీచ్ నేనైతే ఫస్ట్ టైం రావడం, ఫీలింగ్ సో హ్యాపీ. కానీ భయం వేస్తుంది అడుగుకోవాలని.
మెల్లగా మెల్లగా. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఈ లొకేషన్ చూస్తాండనైతే కళ్ళు జిమ్మంటున్నాయి. పక్కన బీచ్, ఇటు పక్కన కొబ్బరి చెట్లు. అబ్బా ఏమన్నా ఉన్నదా లొకేషన్ అయితే, కిరాక్ అంటే కిరాక్ ఉంది. ఒకసారి అటు చూడురి. మేమైతే మా రిసార్ట్కి వచ్చేసినాం, లలిత సహస్ర బీచ్. ఇది ఒక రిసార్ట్. బయటికి చూస్తే ఇప్పుడిప్పుడే చే కడుతున్నారు అనిపిస్తున్నది, కాకపోతే లోపలైతే సూపర్ అంటే సూపర్ ఉన్నది.
ఆల్రెడీ మనోళ్ళు చూసిర్రు.
ఆ ఇక మిగతా ముచ్చట ఏంటంటే ఆల్రెడీ పొద్దున ఒక బీచ్ దగ్గర ఎగిరినాం. ఆ బీచ్ ఏంటిది మేడం? అంతర్వేద బీచ్ దగ్గర అయితే ఎగిరినాం. మరి ఇదేం బీచ్? PERUPALEM BEAH దగ్గరకు వచ్చిన ఊళ్ళో ఇప్పుడైతే ఆ బీచే అమ్మో మొసమరని ఇయ్యలే అలలు అది అనుకుంటే ఇది అంతకంటే డేంజర్గా ఉన్నది. చూస్తేనే భయం అవుతుంది, అట్లా గుయ్యి గుయ్యి అని అంటుంది, భయం అవుతుంది. కానీ పారిగా చూద్దాం. ఆగో చూడుర్రి, మన దోలొల్లు అయితే వాళ్ళ దోలొల్లి. హాయ్ ఫ్రెండ్స్ అట. ఏందో ఫ్రెండ్స్ కానీ
కారు ఇంకా కారు కొరుగుంటే బాబా ఏమంటుండే, కారు మించలో కారు నాది అని బెదిరిస్తాడు.
ఇక గంతే, ఇక చెప్పుకున్నాడు తప్ప చేసేది ఏం లేదు. కానీ పారి ఇంత మంచి లొకేషన్స్ ని
దొంగలు పడ్డారు. మా వచ్చిన పది నిమిషాలు కూడా వాళ్ళ దొంగలు పడ్డారు. నా చెప్పులు మాయమైనాయి.
ఏమెత్తుకపోయారు? ఆ దొంగలం మేమే. ఆ ఆ దొంగలం అయితే మేమే. ఎందుకంటే మా మేడం షూస్ వేసుకొచ్చుకున్నది, అందులకు షూస్ తోటి పోరాదు కదా, షూలన్నీ ఖరాబ్ అయినాయి పొద్దున్నే, అందుకే చెప్పులు బాబానే కబ్జా చేసినాం. ఏ బా బాబాన తప్ప ఏదైనా ఉంటే బాబాను బలి చేసుడు తప్ప ఇంకేం లేదు.
కొబ్బరి బొండాలది అవి తీసేది నేను సినిమాలలోనే చూసిన, పెద్దరాయుడు సినిమాల, ఆ ఇంకేదో సినిమాలలోనే నార్మల్గా అది చూసిన. కానీ ఇప్పుడు లైవ్ గా చూసిన అవన్నీ ఇంత బాగా పెద్దగా పోసిర్రు.
మళ్ళా మళ్ళా వీడియో తీసుకొని వద్దాం పా అక్క.
ఆ మరి అంటావు పనివంతునివే నువ్వు.
తీసుకుపోతా.
అక్కడ లైటింగ్ సెట్ చేస్తున్నారు మన కోసమే.
అక్కడికే వెళ్దాం సార్, మేము అనేది నైట్.
మాకు నైట్ డిన్నర్ ఇక్కడ క్యాండిల్ లైట్ డిన్నర్ ప్రొవైడింగ్ ఉంది మాకు రీసార్ట్. చాలా అంటే చాలా బాగుంది రిసార్ట్. బీచ్కి దగ్గరలోనే. బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ నాకు తెలిసి చాలా బాగుంది. అప్పుడప్పుడు ఇలాంటి కొన్ని మెమోరీస్ మూటగట్టుకోవాలి. మీకు తెలుసు మాకు ట్రావెలింగ్ అంటే చాలా ఇష్టం అని. కొత్త కొత్త లొకేషన్స్ చూడమంటే ఇంకా ఇష్టం. ఇక పోతున్నాం తొవ్వ పట్టుకొని. మేడం వెనకనే ఉంది, నాకు మోసొస్తుంది. ఓ మేడం రాండ్రి. అగో పిచ్చిలేసిందని అనుకుంటారు అందరు.
ఇగో మనోళ్ళు ఇక్కడనే ఉన్నారు. ఎల్బీకే అన్న దా ఒకసారి రా. ఇగో అప్పుడు తప్పించుకున్నాడు అంతే, ఇప్పుడు తీస్తాడు కావచ్చు కూలి నాకు తెలిసి.
హాయ్ హాయ్ దోస్తులు.
ఏమైంది అన్న? అప్పుడు ఎగరలేదు ఎందుకే అన్న?
అప్పుడు కొంచెం జర బిజీగా ఉన్నా, ఆ, కొంచెం నిద్ర వచ్చింది.
నిద్ర బీజులు ఉంటాడట. ఇప్పుడు ఎగురుడేనా?
ఆ, ఇప్పుడు ఎగురుడే నైట్ మస్తు ఎంజాయ్ చేసుడు ఉంటుంది.
అంటే మీకు అర్థం కాలే అదే.
ఎనర్జీ లాస్ చేసుకోలేదు పొద్దుటి నుంచి, అంతేనా?
అంతే.
అది విషయం. ఎనర్జీ లాస్ చేసుకోకుంటున్నారు మా వాళ్ళు. అన్నయ్య గిటెందుకు పోతారు మళ్ళా?
లైట్లు మన కోసం కాదు.
చెప్పినా కదా రిసార్ట్ పక్కన అటు దిక్కు చూపి ఒకసారి. రిసార్ట్ ఎదురుగానే బీచ్ ఉంది. ఈ బీచ్ లో మాకు నైట్ క్యాండిల్ లైట్ డిన్నర్ ఉందో అది కూడా మేము మీకు చూపిస్తాం. సో ఇదంతా సెట్, ఇదంతా ప్రిపేర్ మా కోసమే చేస్తున్నారు. ఇక్కడ బీచ్ ఉంది కానీ ఇక్కడ ఎవ్వరు లేరులా, ఇక్కడ ఎవ్వరు కనబడతలేరు. కొంచెం ముందు పోతే అక్కడ సర్కిల్ దగ్గర ఫుల్ మంది ఉన్నారు, దుకాణాలు ఉన్నాయి. ఏమైంది మేడం, ఎందుకు చూస్తున్నారు?
నేను మన వీడియో రిలీజ్ అయి ఉండే ఒకటి, అది చెక్ చేస్తాను.
చూసిర్రా, ఇక్కడికి వచ్చిన వర్క్ అయితే తప్పలేదు. Work is important. రండి మేడం, అక్కడెక్కడైనా ఆగి రిలీజ్ చేశారు.
అదే ఉందా?
ఇక్కడేమో ఉన్నాయి చూద్దాం రండి, శంఖాలు అవి ఇవి. చూసారా ఇక్కడ శంఖాల మీద ఏమంటారు గవ్వల మీద పేర్లు కొట్టి ఇస్తారు అన్నట్టు. చూడండి ఎంత బాగున్నాయి.
చూడు, దీన్ని చూస్తే నీకేం గుర్తొస్తుంది కదా?
తాబేలు,
కానీ తాబేలు కాదు, పెద్ద గవ్వ
పెద్ద గవ్వ.
ఇది, చిన్న గవ్వ ఇది, చిన్న శంకు. శంకులో డిఫరెంట్ ఉంది.
చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత ఎన్ని రకాల శంఖాలు ఉన్నాయో ఇక్కడ. చిన్న నుంచి పెద్ద వరకు పెద్ద పెద్దగా ఉన్నాయి.
శంఖాలు గవ్వ.
ఏం చేస్తారు మేడం?
ఫ్రెండ్స్ ఎండ్రకాయ ఫ్రెండ్స్ ఉరుకుతుంది ఫ్రెండ్స్,
ఇక మా బక్కి మా బక్కి ఇప్పుడు తినది గిదే, ఇప్పుడు తింటది ఇక.
ఉరుకుతుంది ఫ్రెండ్స్. చిన్న ఎండ్రకాయ. అమ్మో ఇది కొరికితే ఎందుకు కొరకది
ఏడ కొరకది
అది ఉరుకుతుంది.
పడుతుంది.
దాని కండు.
ఈవినింగ్ ఫ్రెండ్స్, ఏంటి స్వప్న ఎక్కడుంది, మంచిగా రెడీ అయ్యి ఇసుక మధ్యలో కనిపిస్తుంది, చుట్టూ ఏం లేదు, ఎడారిలో ఉంది అనుకుంటున్నారా? చెప్పాను కదండి, సముద్రం ఒడ్డున మంచి క్యాండిల్ లైట్ డిన్నర్ అయితే ఏర్పాటు చేసుకున్నాం అనేసి. సో ఆ అరేంజ్మెంట్లు అన్నీ మా కంప్లీట్ అయిపోయినాయి. మా వాళ్ళంతా మంచిగా బాక్సులు పెట్టుకొని డ్యాన్స్లు చేసుకుంటూ మంచిగా చిల్ అవుతున్నారు. సో ఇంకా ఇంకేమున్నాయి ప్రోగ్రామ్స్, నా వెనక చూస్తున్నారు కదా, ఇది ఫైర్ ఫైర్ క్యాంప్ కూడా ఉంది ఇక్కడ. కింద అన్ని అవి ఏమంటారు ఏమంటారు వీటిని, పీతలు పీతలు ఉరుకుతున్నాయి. సో ఇగో చూద్దాం పదండి. చూసారా, మా డిన్నర్కి అయితే లొకేషన్ సిద్ధమైపోయింది. చాలా చాలా బాగుంది కదా, నాకైతే బాగా నచ్చింది. కనిపిస్తుందా సముద్రం అలలు? ఇంతకంటే మంచి ప్లేస్ ఎక్కడన్నా మనకు దొరుకుతుందా? ఆహా, మన వాళ్ళందరూ ఇక్కడేమో చేస్తున్నారు. ఒకసారి హాయ్ మేడం, ఏంటి అక్క సూపర్, మాకైతే బాగా నచ్చింది. ఇస్తున్నట్టే ఇదిగోండి.
మీరేమన్నారు మేడం, ఏం చెప్పాలి?
ఈ వ్లాగ్ లో ఒక చిక్క ఒక మంచి ముఖ్యమైన విషయం ఒకటి చెప్పదలుచు. ఇది మనం ఆ, మొగల్తూరు మండలం పేరుపాలెం బీచ్కి వచ్చాము. ఇది ఇక్కడ చాలా ఫేమస్ బీచ్. ఇది వెస్ట్ గోదావరి జిల్లాకే వస్తుంది. కాకపోతే ఇక్కడ కొత్తగా ఒక రిసార్ట్ ఓపెన్ చేశారు. ఆ రిసార్ట్ని మేము సెలెక్ట్ చేసుకున్నాము. చాలా రిసార్ట్స్ ఉంటాయి, బట్ ఇది ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాము అంటే దీని గురించి కొంచెం చెప్తున్నాను. ఎందుకంటే హరిత సహస్ర రిసార్ట్ అని బీచ్కి ఒక్క five hundred five hundred meters కూడా త్రీ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే చక్కటి రిసార్ట్, మంచి విశాలమైన రూమ్స్ చాలా బాగున్నాయి. అకామిడేషన్ చాలా బాగుంది. దానికి తోడుగా వీళ్ళు ఒక ప్రత్యేకమైన సర్వీస్ ఇచ్చారు. అదేంటంటే చూస్తున్నారు కదా, ఇగో ఇలాగా నైట్ టైం బీచ్ ఒడ్డున డిన్నర్ పార్టీ, అబ్బా ఎలా ఉంటుంది మీరు చెప్పండి. ఎక్కడో గోవాల్లోనో ఇంకెక్కడో మనం ఇలాంటివన్నీ మనం ఎంజాయ్ చేస్తూ ఉంటాం. బట్ ఇక్కడ మన లోకల్లో మన మన తెలుగు రాష్ట్రాల్లో ఇలాంటి ఏర్పాటు చేశారు వీళ్ళు. ప్రత్యేకమైన సర్వీస్ చాలా రీజనబుల్ ప్రైజెస్తో. సో వీళ్ళకి మనం మేమైతే ట్రూలీ చాలా చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం. మ్యూజిక్ ఇచ్చారు, మంచి ఫుడ్, డిఫరెంట్ ఇక్కడ సీ ఫుడ్స్ ఫేమస్ కదా, అవన్నీ కూడా మేము ముందుగా చెప్తే ఆర్డర్ చెప్పాము. చాలా బాగా ప్రిపేర్ చేయించారు. టేబుల్ సెట్టింగ్ వీళ్ళ ఇలా చాలా బాగుంది సర్వీసు. హరిత సహస్ర బీచ్ బీచ్ రిసార్ట్ అనమాట ఇది. తప్పకుండా మీరు కూడా విజిట్ చేయండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు మీరు.
Thank you.
ఫ్రెండ్స్ చూసారా, మా డిన్నర్ అయితే స్టార్ట్ అయిపోయింది. మా చికెన్ పకోడియా? ఓకే, మా స్పెషల్ చికెన్ పకోడీ. అండ్ ఏం కర్రీ అంకుల్?
ఇది పండుకప్పు కర్రీ.
పండుకప్ప కర్రీ.
ఏది? రొయ్య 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 ఇప్పుడు.
ఇది ప్రాన్స్. నెక్స్ట్ ఇక్కడ ఏదో కర్రీ ఉంది. ఇక్కడ ఏం కర్రీ?
పీత.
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 ఓకే, పీతల కర్రీ. చూసారా మన కర్రీస్? పీతల కర్రీ, ప్రాన్స్ కర్రీ. నవీనా వాళ్ళే పెడతారు.
ట్రై చేయమంటున్నా.
చేద్దాం, నేను
దొరికాయంట బయట
అదే ఒకసారి ట్రై చేద్దాం. ఒక సెకండ్.
ఇక్కడ పెట్టారు. ఎక్స్క్యూజ్ మీ, ఇప్పుడు మనకి ఇవన్నీ ప్రొవైడ్ చేసిన స- హరిత సహస్ర రిసార్ట్ తన. ఓకే సార్, మీ నేమ్?
నాగేంద్ర.
ఇక్కడ మాకు ఇవన్నీ స్పెషల్గా రావడానికి కారణం సార్ ఏమేం చేసిర్రు, ఇక్కడ ఫుడ్ ఎట్లా ఉంటుంది, లొకేషన్ ఎట్లా ఉంది, ఆ, మన టీం ఎట్లా ఉంది, సార్ మాటల్లో విందాం.
యాక్చువల్లీ మా వెస్ట్ గోదావరి డిస్టిక్ ఫేమస్ ఏంటంటే food, main especial sea food items బాగా ఫేమస్. క్రాబ్ కానీ, ఫ్రాన్ కానీ, నాటుకోడి కానీ, ఫిష్లో పండుగప్ప కానీ, ఇవన్నీ మాకు ఇక్కడ బాగా ఫేమస్. చికెన్ పకోడీ కూడా. ఆ, మేము ఇవన్నీ మీ ఇవన్నీ ప్రొవైడ్ చేయడానికి కారణం ఏంటంటే ఇవన్నీ మీకు టేస్ట్ రుచులు చూపిందాం అన్న ఉద్దేశంతో ప్రొవైడ్ చేసాం.
మరి ఈ సీ ఫుడ్స్ అన్ని మీరు ఎక్కడి నుంచి తెప్పిస్తూ ఉంటారు?
మాకు ఇక్కడ దొరుకుతాయి మేడం. ఇక్కడ ఆ, మాకు ఆ ముందుగా ఆర్డర్ చెప్తే, వన్ డే బిఫోర్ చెప్తే ఇవన్నీ అరేంజ్మెంట్ చేసుకుంటారు ఫ్రెష్ గానే మీకు.
అంటే ముందుగా ఆర్డర్ చెప్పాలి మీకు? ఫ్రెష్ గా తెప్పిస్తారా? సముద్రంలో వేటకు ఒక బీచ్
సముద్రం సముద్రంలో వేటకి కంటిన్యూస్గా వెళ్తూ ఉంటారు మేడం. ఇక్కడ వెళ్ళిన వాళ్ళు మనకి ఏంటంటే ఇటువంటి ఐటమ్స్ మామూలుగా ఏదన్నా ఆర్డర్ ఉంటే కనుక మనకు కావాల్సిన ఐటమ్స్ అన్ని మనం తెప్పించి అప్పటికప్పుడు ఫ్రెష్గా చేయిస్తాం మేడం.
నాకు ఒక చిన్న డౌట్ అండి. కామన్ గా రిసార్ట్ లో ఇలా బీచ్ లో లైటింగ్ పెట్టి ఇటువంటి ఆలోచన మీకు ఎందుకు వచ్చింది?
మాది యాక్చువల్లీ మాకు ఎప్పటి నుంచో మాది ఇది ఒక గోల్ మాట. ఈ మా ఊరిని లైక్ గోవా కన్నా ఎక్కువ అభివృద్ధి చేయాలన్న ఉద్దేశంతో మాకు ఎప్పటి నుంచో ఉంది. ఆ, ఈ మధ్యలో ఏంటంటే కొంచెం మాకు కొంచెం పర్మిషన్స్ అయ్యి రావడం, దానికోసం మా మెయిన్ మట్టు ఏంటంటే beach events like birthday parties, లేదంటే హల్దీ ఫంక్షన్స్, లేదంటే డెస్టినేషన్ వెడ్డింగ్స్, అవి ఎక్కడెక్కడో గోవా లేదంటే మల్దీవులు వెళ్ళి చేసుకునే కన్నా మనకి లో బడ్జెట్లో, తక్కువ బడ్జెట్లో మీకు అందరికీ కింద మిడిల్ క్లాస్ నుంచి up to higher middle class దాకా లో బడ్జెట్లో మనకి అయిపోయే విధంగా మనం ప్లాన్ చేసాం మేడం. ప్లాన్ చేసి మేము ఈవెంట్స్ చేస్తాం జరుగుతుంది మేడం.
ఓకే అండి, చూసారు.
అసలు మేము పీతల కర్రీ ఇంతవరకు ఎప్పుడూ ట్రై చేయలేదు. తినొచ్చా? దాని టేస్ట్ ఎలా ఉంటుంది?
క్రాబ్ మీరు ట్రై మీరు ట్రై చేసిన తర్వాత మళ్ళీ మాకు అదే కావాలని చెప్తా ఉంటారు. <laughs> ఎందుకంటే సీ ఫుడ్ ఐటెంలో మీకు ఆ, ఎక్కువ ఎక్స్పాన్సివ్ ఫుడ్ ఐటమ్ అంటే క్రాబే మేడం. క్రాబ్ అన్ని చోట్ల దొరకదు అన్నమాట, కొన్ని చోట్లే దొరుకుతుంది. ఇక్కడి నుంచే మనకు బాగా ఎక్కువ ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటుంది అన్నమాట ఈ క్రాబ్ అన్నది.
ఓకే అండి, చూసారు కదా ఆ, హరిత సహస్ర రిసార్ట్ లో ఆ, ఎటువంటి సర్వీసెస్ ఉన్నాయో ఆయన ప్రొపరేటర్ గారు మాటల్లోనే విన్నాం కాబట్టి తప్పకుండా నిజంగా చాలా అయితే మేమైతే బాగా ఎంజాయ్ చేస్తున్నాం.
ఉమ్, ఉమ్.
సర్వీస్ కూడా చాలా బాగుంది. తప్పకుండా మీరందరూ కూడా మీ మీ ఇంట్లో జరిగేటువంటి శుభకార్యాలు, ఎటువంటి పార్టీస్ అయినా సరే హ్యాపీగా ఇక్కడికి వచ్చి వీకెండ్స్ కావచ్చు, ఇక్కడికి వచ్చి హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. చూడండి ఫుడ్ ఐటమ్స్ అయితే మేము పండుగప్ప, ఇగురు, ఆ, నాటుకోడి ఫ్రై, తర్వాత ఆ, ఇది ఏంటి ఫ్రా ప్రాన్స్ ఫ్రై, ప్రాన్స్ బిర్యానీ స్పెషల్గా చేయించారు.
ప్రా ప్రాన్ ఫ్రై.
ఆ తర్వాత పీతల పులుసు. వావ్, ఇవన్నీ వింటుంటే ఇవి
మేడం కూడా తినాలనిపిస్తుంది.
అసలు అనిపించదు, అది మాత్రం జరగదు. నేను అన్- నేను వెజిటేరియన్ అన్న ఫ్యాన్స్ అందరికీ తెలుసు. సో
చాలా హర్ట్ అయిపోతున్నాం మరి మేము తినట్లేదని.
మీరందరూ తిని ఎంజాయ్ చేయండి, అదే చాలు మాకు.
మీరు మీరు ఒకసారి ట్రై చేస్తే మళ్ళీ మీరు వదలరు మేడం.
వద్దులేండి, ఆలోచన లేదు. Thank you, thank you sir.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎన్ని ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయో. మాకైతే సూపర్ అంటే సూపర్గా నచ్చినాయి. టేస్ట్ అయితే సూపర్ ఉందండి నిజంగా. అందులో ఉన్న ఐటమ్స్ చాలా మంది ఫస్ట్ టైం తింటున్నారు. అదేంటంటే పీతల కర్రీ కావచ్చు, రొయ్యల కర్రీ కావచ్చు, అవన్నీ ఫస్ట్ టైం అయితే ట్రై చేసినాం. పీతలు అయితే చాలా మంది మేము ఫస్ట్ టైం ట్రై చేసినామండి. నేను కానీ, మేడం కానీ, నవీన కానీ, లక్ష్మీ మమ్మీ కానీ, అందరం చాలా మంది మేము ఫస్ట్ టైం ట్రై చేసినాం. మాకైతే టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా నచ్చింది. అసలు వాళ్ళు ఎంత బాగా వంట చేశారంటే మాటలు ఎక్స్ప్లెయిన్ చేయలేం. ఏంటి తినుకుంటా డ్యాన్స్ చేస్తున్నారు అనుకుంటున్నారా? మంచి ఒడ్డుకి డిన్నర్ చేసుకుంటూ మంచి మెలోడీ సాంగ్స్ అయితే పెట్టుకున్నామండి. ఆ మెలోడీ సాంగ్స్ వినుకుంటూ తినుకుంటూ అలా చిన్న చిన్న మూమెంట్స్ ఇచ్చుకుంటూ ఎంజాయ్ చేస్తున్నాం. మాకైతే ఈ లొకేషన్ చాలా బాగా నచ్చింది. అందులో ఈ క్యాండిల్ లైట్ డిన్నర్ అనేది అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా అనిపించింది. ఫస్ట్ టైం ట్రై చేసినాం, బట్ బెస్ట్ మెమోరీస్.
స్వప్న వేణువేదో సంగీతమాలపించి
సుప్రభాత వేళ శుభమస్తు గాలి వీచే,
జోడైన రెండు గుండెల ఏకతాళమో,
జోరైన యవ్వనాలలో ప్రేమ గీతమో,
లేలేత పూలవాసలు
కాలేవా చేతి రాతలు.
స్వప్న వేణువేదో సంగీతమాలపించి
సుప్రభాత వేళ
నీదే ప్రాణం నీవే సర్వం, నీకై చేశా వెన్నెల జాగారం.
ప్రేమ నేను రే పగలు హారాలల్లే మల్లెలు నీ కోసం.
కోటి చుక్కలు.
మంది ఉండగా ప్రతిరోజు పండగే.
Jum chaka jum chaka jum cha jum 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 chaka jum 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 chaka jum chaka jum cha jum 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 chaka jum jum.
Bing, a bing bing, a bing bing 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 bing.
Jum chaka jum chaka jum cha jum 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 chaka jum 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 chaka jum chaka jum cha jum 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 chaka jum jum.
Bing, a bing bing, a bing bing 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 bing.